అట్లా
బాధ అనిపిస్తుంది. నువ్వు నువ్వు ఎవరు ఆడు కాదు. పోతుంది ముసలి పోతాడు.
ముసలి పోతే ఈ ఊరు పట్టుకుంటామా పడుతుందేమో అని అది
ఎక్కువ అయితే కూడా ఐదు నిమిషాలు ఎక్కువ అవుతుంది.
కాదా నా ముసలిదాని ధైర్యం కూడా లేదు అనుకాగో.
వీడు తాగినట్టు
అదే అంటున్నా.
ముసలి ఎట్లా నడుస్తుంది, ఆడ ఎట్లా నడుస్తుంది చూడు.
ఉన్నాడు తాగినాడు
ఈడేమో డైరెక్ట్
ఇప్పుడు ముసలిదాన్ని నువ్వు కేగాలే
పొరపాటు
ఏ దాని ధైర్యం అగో.
ముసలి పోతుంది, ఏం కాదు.
అదేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
పోతుంది. ఓ ఇట్లా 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 నవ్వు నడుస్తున్నాను
కాదు, ఈడేమో మందు నమ్ముకుండు.
ఇప్పుడు ఆ ముసలి కొట్టుకుపోతే ఈయన పోయి గుంజుకొస్తాడా? ఈయన ఎక్క పోతుంది కానీ
నేను.
ముసలిదేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
ఆమె
ముసలి గ్రేట్, అంత ధైర్యంగా పోతుంది.
ఆమె కాళ్ళు కింద లేవనిస్తలేదు, ఇటు ఇటు నడుస్తుంది.
కాళ్ళు లేపితే కథం కదా.
అదే కదా, అందుకే
ముసలి ధైర్యంగా పోతుంది.
వీడు
అంత భయపడుతుంది
వీడు వెనక వీడు వెనక పోతుంది.
ఈడెనక పడ్డా అనుకో కథం, ఆడ గుడిసెలో వెళ్తాడు. గుడిసెలాగో
అయింది అయింది.
వెళ్ళిపోతుంది.
అయిపోయింది ఇన్ పని. అయ్యా ఇన్ పని అయిపోయింది.
ముసలి ధైర్యం పోతే పోతుంది.
అవన్నీ కళ్ళు లేపుతలేదు కదా
వీడు కూడా పోడు, ఏం పోడు కదా, దెబ్బలు తాకింది తాగింది.
అంటున్నట్టు ముసలి
అదేమో దేవుని నమ్ముకుంది.
ఏం కాదు, ముసలి బయట పడాడు.
ముసలా పోయే
ఈడు ఈడు అడ్డం తిరుగుతు గిట్లా వేస్తా.
ముసలాం ఎన్నేళ్ళ చదివిపోతుండో సార్.
ఏ పోలే,
ముసలి పడుతుంది, ఏం కాదు, బయట పడు.
పోయింది ముసలాం.
ఇగో ఇంకా దానిలో ఆడుతున్నాడు.
మరి ఎందుకు అవసరం ఆయన పోవడానికి? ముసలిదే మంచిగా పోతుంది దీనికన్నా.
ఆడేమో సాపుగా పోతుంది ముసలి,
ముసలి బయట పడ్డాడు. నేను దొరికిందంటే పోతాడు.
ఆడ తేలుతాడు. పోయింది, అవతలకి పోయింది.
అయిపోయింది, పోయింది.
ఓ పటేల్ ఆగు ఆగు ఆగు,
సెక్రటరీ గారు కంప కొట్టిస్తే కూడా అది వద్దు, అవసరం.
ఇంకా పోతుండ
నీ పని అయినట్టే.
ఆయన పని అయిపోయింది.
అయ్యో
ఆయన మళ్ళీ అయితే లేదు, పడతాడాడు ఖచ్చితంగా పడతాడు అన్నాడు.
అయిపోయింది.
పడడాడు ఆడైతే పడతాడు అని అందులో. ఆయన పని అయిపోయింది, తాగిండాడు. అయ్యాడు పడ్డాడు. ఆడు ఏడ తేలుతాడు ఆడు.
ఏ ఇడికే ఓకే, రాళ్ళు పట్టుకోమను,
అయ్యాడు పడ్డాడు, వాడు పడ్డాడా ఆడగో,
గుణు గుణం పట్టుకోమను, గుణం పట్టుకోమను, గుణం గుణం పట్టుకో.
ఆడు పడ్డాడా పోతున్నాడు.